హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఏపీ మరియు తెలంగాణ టెట్ కమ్ టీఆర్టీకి సంబంధించిన మ్యాథ్స్ కంటెంట్లో ఘాతాంకాలు ఈ చాప్టర్ నుంచి గత ప్రశ్నలు ఏ విధంగా వచ్చాయో వాటి యొక్క వివరణ అయితే ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. సాంఘిక శాస్త్రం సంబంధించిన ప్రీవియస్ బిట్స్ ఆల్రెడీ చూసారు కదా ఫ్రెండ్స్. అవి పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 కింద ఏ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నామో, అలాగే ఘాతాంకాల చాప్టర్ కూడా పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 కింద ఎలా అయితే పార్ట్ పార్ట్లుగా కంప్లీట్ చేసేసుకుందామో, ప్రీవియస్ బిట్స్ ఖచ్చితంగా అయితే మనం తెలుసుకొని ఉండాలి. ఏ విధంగా ఇచ్చారు, రేపు ఎగ్జామ్లో ఏ విధంగా అడగడానికి అవకాశం ఉందో ఒక ఐడియా అంటూ మీకు వస్తుంది. ఖచ్చితంగా ప్రీవియస్ బిట్స్ అయితే నేర్చుకోండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం 70% అయితే ఇవే అడగడానికి అవకాశం ఉంటుంది. నెంబర్స్ అయితే అటు ఇటు చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఖచ్చితంగా తెలుసుకోండి. ఇలాగైతే మ్యాథ్స్ కంప్లీట్ అయితే చేసేసుకుందాము ప్రీవియస్ బిట్స్. సో మీ సపోర్ట్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా కంటెంట్ మొత్తం కంప్లీట్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా?
M equal 3 మరియు n equal 2 అయిన m power of n minus n power of m యొక్క value. Option 1 1, option 2 2, option 3 -1, option 4 -2. Solution చూద్దాం friends. M power of n minus n power of m value find out చేయమన్నాడు. ఇక్కడ చూడండి, m value already 3 ఇచ్చాడు. సో n అంటే 2 అంటే 3 square, n value 2, m value అంటే 3. 3 స్క్వేర్ అంటే ఎంత? 3 into 3 అంటే 9. 2 క్యూబ్ వాల్యూ ఎంత? 2 into 2, 2 into 2 అంటే 8. 9 minus 8 అంటే 1. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్. నెక్స్ట్ సమ్ చూసినట్లయితే 5/2 whole square into 5/2 whole to the power of a plus 5 equal to 2/5 whole to the power of -8 అయితే ఏ విలువ ఎంత? ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సొల్యూషన్ చూద్దామండి. ఇచ్చిన వాల్యూని యాజ్టీస్గా మరలా రాసుకుందాం. 5/2 square into 5/2 whole to the power of a plus 5 equal to 2/5 minus 8. చూడండి, ఇక్కడ భూములు అనేవి సమానంగా ఉన్నాయి. భూములు సమానమైతే ఘాతాంకాలు ఏమవుతాయి? కలపబడతాయి. So 5/2 whole to the power of 2 plus a plus 5 equal to 2/5 minus 8. చూడండి, 5/2 whole to the power of a plus 2 plus 5 అంటే 7 ఈక్వల్ టు, ఇక్కడ కూడా ఇదేనా చేంజ్ చేయాలి, ఇదేనా చేంజ్ చేయాలి, ఎందుకంటే 5/2 ఉంది, ఇక్కడ 2/5 ఉంది. మనకి ఫార్ములా తెలుసు, a power of minus n అంటే 1 by a power of n.
దీన్ని ఇలా కన్వర్ట్ చేసినట్లయితే ఇది చూడండి, ఇదంతా ఏ ఉంది, మైనస్ ఎన్ ఉంది. So 2 by 5 whole to the power of minus 8 same as it ఈస్గా ఉందా లేదా? ఉంది. So 1 by 2 by 5 whole to the power of 8 అంటే దీన్ని ఎలా రాసుకోవచ్చు? 5 by 2 whole to the power of 8. ఎప్పుడైనా చూడండి, ఏ పవర్ ఆఫ్ మైనస్ ఎం ఫార్ములాలో ఉంది కాబట్టి ఇది ఎలా రాసుకోవచ్చు? యాజ్ it is ఇక్కడే రాసేయచ్చు, 5 by 2 whole to the power of 8. ఇక్కడ చూడండి, ఇక్కడ భూములు సమానంగా ఉన్నాయి. భూములు సమానంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఘాతాంకాలు అనేవి కలపబడవు, ఎందుకంటే ఈక్వల్లో ఉన్నాయి కాబట్టి ఘాతాంకాలు కూడా ఈక్వల్ అవుతాయి. అదే ఇంటూలో ఉన్నప్పుడు మాత్రము ప్లస్లు అవుతాయి, ఈక్వల్గా ఉన్నప్పుడు మాత్రం ఘాతాంకాలు కూడా ఈక్వల్ అవుతాయి. A plus 7 equal 8. So plus 7 అనేది రైట్ సైడ్ వెళ్తే ఏమవుతుంది? మైనస్ అవుతుంది. సో 8 మైనస్ 7 అంటే 1. So a value 1. So option 4 అనేది కరెక్ట్. నెక్స్ట్ సమ్ చూసినట్లయితే 2 by 3 whole to the power of x equal to 3 by 2 whole to the power of minus 5 అయినా 5x యొక్క విలువ ఎంత? Option 1 25, option 2 5, option 3 minus 5, option 4 minus 25. ఇక్కడ సొల్యూషన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇచ్చిన వాల్యూని తీసుకుందాం. 2 by 3 whole to the power of x, 3 by 2 whole to the power of minus 5. ఇక్కడ భూములు సమానంగా లేవు కాబట్టి దీన్ని ఇదైనా మార్చాలి, ఇదైనా మార్చాలి. సో ఇక్కడ మైనస్ ఎం ఉందంటే డైరెక్ట్గా మనం ఏం తీసుకోవచ్చు? 2 by 3 whole to the power of 5 అని రాసుకోవచ్చు. మనకు ఫార్ములాలో చూసినట్లయితే a power of minus m equal to 1 by a to the power of m. So దీన్ని ఫార్ములాలో కన్వర్ట్ చేసుకుంటే 2 by 3 whole to the power of 5. So ఇక్కడ భూములు సమానంగా ఉన్నాయి. సో ఘాతాంకాలు ఏమవుతాయి? సమానం అవుతాయి. సో ఎక్స్ ఈక్వల్ టు 5. ఇక్కడ ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయమన్నాడా? కాదు, 5x value find out చేయమన్నాడు. సో 5 ఇంటూ ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది? 5. 5 into 5 25. So option 1 అనేది కరెక్ట్. నెక్స్ట్ సమ్ చూసినట్లయితే x equal to 3 by 2 whole square into 2 by 3 whole to the power of minus 4 అయినా x to the power of minus 2 యొక్క విలువ ఎంత? ఆప్షన్ చూసినట్లయితే 2 by 3 minus 12, option 2 2 by 3 whole to the power of 12, option 3 3 by 2 whole to the power of 12, option 4 2 by 3 whole to the power of minus 8. ఇక్కడ చూడండి, ఇచ్చిన వాల్యూ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ రాసుకుందాం. X equal to 3 by 2 whole square into 2 by 3 whole to the power of minus 4. ఇక్కడ చూడండి, భూములు సమానంగా లేవు. భూములు సమానంగా ఉంటేనే మనం సమ్ ఈజీ అవుతుంది. ఇక్కడ దీని కానీ దీని కానీ చేంజ్ చేయాలి. అయితే ఇక్కడ ఆప్షన్లో చూసినట్లయితే 2 by 3 whole to the power of minus 12, ఇక్కడ 2 by 3 whole to the power of 12, 2 by 3 whole to the power of minus 8. అంటే ఎక్కువగా 2 by 3 అనేది ఉంది. సో మనం దీన్ని మార్చకూడదు, దీన్ని మార్చాలి. మనకు ఆల్రెడీ ఫార్ములా తెలుసు, b by a whole to the power of minus n equal to a by b whole to the power of n.
అంటే ఇక్కడ చూడండి, a by b whole to the power of n ఫార్ములాలో ఉంది. అంటే మనం దీన్ని ఎలా రాయొచ్చు? బి బై ఏ అంటే 2 by 3 whole to the power of minus n అంటే మైనస్ స్క్వేర్ అంటే minus 2 into 2 by 3 whole to the power of minus 4. ఇక్కడ చూడండి, ఇప్పుడు భూములు సమానంగా ఉన్నాయి అంటే ఘాతాంకాలు ఏమవుతాయి? కలపబడతాయి. Minus 2 minus 4. X equal to 2 by 3 whole to the power of minus 2 minus 4 అంటే మైనస్ 6. అంటే మనకు ఎక్స్ వాల్యూ అనేది వచ్చింది. సో ఎక్స్ వాల్యూ వచ్చింది కాబట్టి ఇక్కడ ఎక్స్ పవర్ ఆఫ్ మైనస్ 2 యొక్క వాల్యూ ఫైండ్ అవుట్ చేయమన్నాడు. ఈక్వల్ టు ఎక్స్ వాల్యూ ఎంత? 2 by 3 whole to the power of minus 6. ఇక్కడ మరి స్క్వేర్ ఉంది కదా, so whole to the power of minus 2. ఇది చూడండి ఏ ఫార్ములాలో ఉంది? A power of m whole to the power of n ఫార్ములాలో ఉంది. చూడండి, a power of m whole to the power of n ఫార్ములాలో ఉంది. అంటే మనకి ఫార్ములా ఏంటి? A to the power of m into n. అంటే ఈ బ్రాకెట్ ఏంటి? మల్టిపుల్ అనమాట, m into n. So x power of minus 2 equal to 2 by 3 అంటే ఏ అనమాట, ఎం అంటే ఇక్కడ మైనస్ 6 ఇంటూ ఎన్ అంటే minus 2, 2 by 3 whole to the power of minus into minus అంటే plus 6 into 2 12. So x minus 2 అనేది x to the power of minus 2 value ఎంత? 2 by 3 whole to the power of plus 12. 2 by 3 whole to the power of 12 అంటే ప్లస్ 12. ఇది కరెక్ట్ ఆన్సర్.
సో ఇది టీచర్స్ ఘాతాంకాల చాప్టర్ నుంచి కొన్ని కొన్ని బిట్స్ మీకు పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 ఇలా అయితే కంప్లీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ బిట్స్ ఒకేసారి ఇచ్చినా సరే మీకు ఇంట్రెస్ట్ ఉండదు, సో అందుకనే తక్కువ తక్కువగా అయితే ఇస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.